హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సున్నుండలండి, మినపగుళ్ళతో సున్నుండలు. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎంతో హెల్దీ అయిన ఉండలు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇవి. చాలా టేస్టీగా ఉన్నాయండి సున్నుండలు అయితే. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం ఇప్పుడు. ముందుగా మినపగుళ్ళను తీసుకోవాలండి. ఇవి మేము సొంతంగా పండించుకున్న మినుములండి. శుభ్రంగా కడిగి ఆరపోసుకోవాలి నీట్గా. మొత్తం పప్పు మొత్తం ఇలా ఆరిపోయాక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఈ మినుములను వేసి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేగాక రైస్ అండి, ఒక 2 గుప్పుల రైస్ వేసుకోవాలి. రైస్ కూడా వేగాక మొత్తం ఇలా వేగాక చల్లారనివ్వాలండి. బాగా చల్లారాక ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకోవాలండి.
మిక్సీ వేసుకొని ఇలా పౌడర్ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా బెల్లాన్ని తీసుకోవాలండి. బెల్లం మీ ఇష్టం అండి, కొలతంటూ ఏమీ లేదు. మీరు ఎంత స్వీట్ తింటే అంత వేసుకోవటమే. ఈ బెల్లాన్ని కూడా ఈ పిండిలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి ఒకసారి. తర్వాత ఇందులో సరిపడా నెయ్యి తీసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న బెల్లం, ఈ పొడి ఇందులోకి ఎంత నెయ్యి కావాలో చూసుకొని వేసుకోవాలి. మనకి ఉండ ఏ విధంగా అవుతుందో చూసుకొని నెయ్యి వేసుకోవాలండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలండి. పిండి మొత్తం ముద్ద అయ్యే వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఇలా ఉండ చేసుకోవటమేనండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టుకోవాలండి ఉండని. అంతేనండి, ఎంత టేస్టీ అయినా సున్నుండలు రెడీ అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.